అందరూ నమస్కారం. మీకు మొక్క చూపిస్తాను. చిక్కుడు దుంప అంటే మీ చిక్కుడుకాయలు కాస్తాయి, దానికి దుంప అనుకుంటున్నారు, కొమ్మ చేస్తారు. చిక్కుడుకాయలు కాయలే, చిక్కుడుకాయకి దుంప ఉండదు. దీన్ని చిక్కుడు దుంప ఎందుకంటారంటే చిక్కుడుకాయల్లా ఉంటాయి, అడవిలో ఉంటాయి, నున్నగా ఉంటాయి. దీనిలాగే దురద కాయలు కూడా ఉంటాయి. అలాంటివి కానీ ముట్టుకున్నారు కొమ్మ తీసేస్తారు. ఇది చిక్కుడుకాయలా ఉన్నాయి కదా, చిక్కుడు దుంప అంటారు. ఇది కాయలు కానీ పువ్వులు కానీ తినరు, ఓన్లీ దుంప మాత్రమే తింటారు. సంక్రాంతి వెళ్ళాక జనవరి ఆ టైంలో చెట్టు అంతా ఎండిపోద్ది. ఎండిపోయాక దాన్ని తవ్వుకుని మీకు దుంప చూపిస్తాను. చిన్నవి ఉన్నాయి, ఇంకో 2-3 నెలలకి దుంపలు అవుతాయి అన్నమాట. అది ఉంది కదా సన్నగా లావుగా, అది బాగా అలా ఊరి దుంపలా ఇంత దుంప తయారవుతుంది అన్నమాట. ఆ దుంపలు తీసుకుని కూర వండుకు తింటారు. మామూలుగా దుంపలు సహజంగా బలం చేస్తాయి, అందులో పిండి పదార్థం ఎక్కువ ఉంటుంది, మంచి కండపుష్టి పట్టిస్తామన్నమాట. అలాగే జ్వరాలు అవి వచ్చి తగ్గిన తర్వాత నీరసంగా ఉంటే ఈ కూర వండి పెడతారన్నమాట. మామూలుగా కూడా సంవత్సరానికి ఒకసారి తింటారు. ఇది తిన్న వాళ్ళకి ఎప్పటికీ వీక్నెస్ ఉండదు, మజిల్ లాస్ ఉండదు, స్ట్రాంగ్గా ఉంటారు అన్నమాట. పిల్లలు పెద్దలు అందరూ కూడా అలా చిక్కుడు దుంప వాళ్ళు సంవత్సరానికి ఒకసారి తింటారు. అలా మనకి ఇవన్నీ మనం మన దగ్గర ఎక్కడైనా పెరుగుతాయి, మనం పట్టించుకోవడం వెళ్ళిపోతాం. చెప్తాం కదా, దేని యందు శ్రద్ధ లేదో అది మన నుంచి వెళ్ళిపోద్ది, దేని యందు శ్రద్ధ కలదో అది కాశీలోనే మన దగ్గర వచ్చేస్తుంది. <laughs> అదనమాట. అది శ్రద్ధ అనేది ఉంటే అది ఫ్రీక్వెన్సీ, మనం ఏదైతే సంకల్పంకి అంత శక్తి ఉంటుంది అనుకోండి. మైండ్లో కోరుకుంటున్నాం అనుకోండి, అది ఆటోమేటిక్గా మన దగ్గరకు వచ్చేస్తుంది. మన దగ్గర ఉన్నదాన్ని ఎంత తాళం వేసినా శ్రద్ధ లేదనుకోండి, ఏదో అక్కడ పోతుంది. అలా నాలెడ్జ్ అయినా వస్తువైనా ఏదైనా శ్రద్ధ లేకపోతే వెళ్ళిపోద్ది, శ్రద్ధ ఉంటే ఎక్కడిదైనా మన దగ్గరకు వస్తుంది. అందుకని శ్రద్ధ ఉండాలి. షిరిడి సాయిబాబా అన్నట్టు శ్రద్ధ సబూరి అని అంటారు. అందుకని శ్రద్ధ ఉండాలన్నమాట. ఉన్నప్పుడే అవన్నీ మన దగ్గర ఉంటాయి, వస్తాయి మన దగ్గరికి. ఓకే, నమస్కారం.